ఈనాటి సన్మాన గ్రహీత అయినటువంటి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా దూరం నుంచి, చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి నుంచి, నిన్న రాత్రి 12:03 ఆంధ్రజ్యోతి సంపాదకులు కె శ్రీనివాస్ నుంచి మొదలుపెట్టి ఇవాటి వరకు వివిధ సామాజిక మాధ్యమాల్లో శుభాకాంక్షలు తెలియజేసినటువంటి వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వేదికకి అధ్యక్షత వహించినటువంటి మా రిజిస్ట్రార్ గారు, మా వైస్ ఛాన్సలర్ సీతారామారావు గారు, ఈ సభలో ఇంత రాత్రి కూడా ఉన్నటువంటి మా గురువులు, మా ప్రొఫెసరు, మా గురువు సత్యనారాయణ గారు, గట్టి సత్యనారాయణ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ సూర్యనారాయణ రెడ్డి గారు, ఇతర పెద్దలు చాలామంది ఉన్నారు ఈ సభలో. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎదురుగా మా రాజశేఖరు అంతా వాళ్ళ సెంట్రల్ యూనివర్సిటీ టీం అంతా కూడా అక్కడే ఉన్నారు. నిజంగా నాకు ఏం మాట్లాడాలో కూడా బహుశా నేను మొదటిసారి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. నన్నేమో చాలా గొప్ప వక్త అని చెప్పినారు మీరు అంతసేపు, కానీ నాకు ఈ సందర్భంగా మాట్లాడడానికి నాకు పెద్దగా మాటలు దొరకడం లేదు. మొదటిసారిగా మా కుటుంబం మొత్తం, మా అక్క, మా చెల్లెలు, వాళ్ళ పిల్లలు, మా పెద్దక్క పిల్లలు, అమెరికా నుంచి మా మధు, మా పిల్లలు, మొట్టమొదటిసారిగా నేను పనిచేసే ప్లేస్కి వాళ్ళందరూ వచ్చారు. అదేవిధంగా మా బావమరిది, ఆయన మిత్రులు, సరే మా కుటుంబంలో భాగంగానే మా వదిన లేదా ఆ పుష్ప కుటుంబం అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. చాలామంది స్కాలర్లు, ఫ్రెండ్సు, ముఖ్యంగా ఇంతసేపు మీతో మాట్లాడిన ఉస్మానియా జేఏసీ మిత్రులు, మా యాదగిరి లాంటి ఆత్మీయులు చాలామంది ఈ సభలో ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా కూడా నాకు ప్రతి ప్రయాణంలో, ప్రతి మలుపులో నాతో ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు, ఎక్సెప్ట్ my parents. ఇక్కడ అందరూ కూడా దాదాపుగా ప్రతి నిమిషం నాతో ఉన్నటువంటి వాళ్ళే. ప్రతి ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అల్లం నారాయణ గారు ఉన్నారు ఇక్కడ. ఆల్మోస్ట్ 40-42 ఇయర్స్ నుంచి ఆయన ఉన్నారు. సీతారామరావు గారు, వీళ్ళందరూ చెప్పినట్టుగా మీరందరూ ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు చెప్పినట్టుగా ముందుగా వాళ్ళకు నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదేవిధంగా మా సత్యనారాయణ సార్ గారు మాట్లాడుకుంటూ ఒక మాట అన్నారు. నిజంగా కూడా ఒక రీసెర్చ్ స్కాలర్కి ఒక 20 ఏళ్ళ కింద, 25 ఏళ్ళ కింద అంత స్వేచ్ఛ ఇచ్చే ప్రొఫెసర్ దొరకడు నిజానికి. ముందుగాల ఒక ప్రొఫెసర్, ఇప్పటి ప్రొఫెసర్లు ఇంకా అధ్వానం ఉన్నారు. ఆ కాలంలో ప్రొఫెసర్ అయితే అసలు నీకు అంత స్వేచ్ఛ కాదు, మాట్లాడే స్వేచ్ఛ కాదు, రాసే స్వేచ్ఛ కూడా ఇచ్చే అవకాశం ఉండదు. కానీ సారు అంటే నేనే నా కోసం వెయిట్ చేసేవాడు సార్ చాలా సందర్భాల్లో, ఎప్పుడు వస్తాను. నాకేమో మల్టిపుల్ ఇవి ఉండేటి, నేను పని చేస్తుంటాను, ఉద్యోగం చేస్తుంటాను, లేకపోతే ఇంకోటి. ఒక రకంగా అంత ఒక నా దగ్గర ఇంకా ఉన్నాయి సార్, మీరు ఫస్ట్ ఇది చేసినాయి అండర్లైన్. సత్యనారాయణ గారికి అలవాటు ఏమంటే అండర్లైన్ చేసుకుంటూ పోతుంటాడు. ఆయనకి ఎక్కడైతే డౌట్ లేదో అక్కడ అండర్లైన్ చేయడు, డౌట్ ఉందంటే అండర్లైన్ చేస్తాడు. సో ప్రతిదాన్ని చాలా మెటిక్యులస్గా, నేను చాలా రిలక్టెంట్గా ఉండేవాడిని. ఇందాక మా రాజేష్ చెప్పినట్టుగా ఎందుకు ఆ పొగరు అనేది అట్లా వచ్చేసింది. సరే, టీచర్ల దగ్గర పొగరుగా ఉండడం అనేది చాలా అన్యాయం సార్, సారీ మిమ్మల్ని ఎప్పుడైనా అట్లా చేసి ఉంటే. బట్ ఆయన చాలా ఓపికగా నన్ను తీర్చిదిద్దినటువంటి వాళ్ళలో మా టీచర్స్ ముఖ్యంగా వాళ్ళకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది నా గొప్పతనం చెప్పారు. గత వారం రోజులుగా నేను ప్రతి బ్రాంచ్లో ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్లో మాట్లాడుతున్నప్పుడు చెప్పింది ఏమంటే, అది నాకు ఈ ఇన్స్టిట్యూషన్ కల్పించినటువంటి గౌరవం నేను అనుకుంటున్నాను. నేను ఒక స్కూల్ టీచర్గా ఇందాక ఒక మిత్రుడు చెప్పినాడు, 398 రూపాయలతోటి నేను నా లైఫ్ స్టార్ట్ చేశాను గవర్నమెంట్ స్కూల్ టీచర్గా. నేను ఒక 6 నెలలు 4 నెలలు ఒక ఊర్లో పనిచేశాను. 5th class వరకు ఉన్నటువంటి ఊరు అది. ఆ 4 నెలలలో అక్కడ ఉన్నటువంటి 200 మంది పిల్లలు, నేను 4వ నెల తర్వాత ఉద్యోగం వదిలేసి వస్తుంటే 1 కిలోమీటర్ దూరం ఉంటుంది ఆ విలేజ్కి బస్ స్టాండ్. ఆ కిలోమీటర్ దూరము ఆ ఊరోళ్ళందరూ నడుచుకుంటూ వచ్చినారు నా వెంబడి. అదేవిధంగా తర్వాత నేను కాకతీయ యూనివర్సిటీ వెళ్ళాను. కాకతీయ యూనివర్సిటీలో ఒక 20 నెలలు ఉన్నాను. అంతకుముందు ఇదే యూనివర్సిటీలో నేను ఆర్వీఆర్ చంద్రశేఖరరావు గారు ఇందాక ప్రకాష్ చెప్పిన క్రైసిస్ సందర్భంగా నన్ను పిలిచి ఇక్కడ అసిస్టెంట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఉద్యోగం ఇచ్చారు. కాకపోతే నేను 3 మంత్సే ఉన్నాను, 2 మంత్స్ 3 మంత్సే ఉన్నాను. తర్వాత బండప్రకాష్ గారు అప్లికేషన్ తీసుకొచ్చి నా సంతకం తీసుకొని పోయి నన్ను అక్కడ సెలెక్ట్ అయ్యేటట్టుగా జయశంకర్ గారు చూశారు. నేను ఆ మొహమాటంతో అక్కడి నుంచి వచ్చాను వాపసు. నిజానికి నేను వచ్చినప్పుడు జయశంకర్ గారు ఎందుకు వెళ్తున్నారని అడిగినప్పుడు నేను ఇదే కారణం చెప్పాను. చాలామంది నన్ను ఏదో ఒక లెఫ్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళు పంపించారనో, లేకపోతే బండప్రకాష్ గారు అంటే అప్పుడు వైస్ ఛాన్సలర్ కంటే ఒక సూపర్ వైస్ ఛాన్సలర్గా ఉండేవారు. ఆయన ఒక పెద్ద ఆఫీస్ ఇక్కడ నడి చౌరస్తాలో, హనుమకొండ చౌరస్తాలో. సాయంత్రం అయితే ప్రొఫెసర్లు అందరూ అక్కడ చేతులు కట్టుకొని లైన్లో ఉండేవాళ్ళు, వార్డెన్ కావాలన్నా లేకపోతే ప్రిన్సిపాల్ కావాలన్నా ఇట్లాంటి వాతావరణం ఉండేది. నేను మాత్రం ఏమి కేర్ చేయకుండా లోపలికి వెళ్ళేవాడిని. సరే, చాలామంది గుసగుసేవాడంటే ఈయన బండప్రకాష్ తీసుకొచ్చిన మనిషి, లేదా జయశంకర్ గారు తీసుకొచ్చినటువంటి మనిషి అనేటువంటి, మాకు ఇన్నారెడ్డి అని ఉండే ఆయన తీసుకొచ్చిన మనిషి, ఇక్కడ ఎక్కడ గుంటి రవీంద్ర ఉంటాడు వెనకాల, అంటే ఒక పీపుల్స్ వార్ వాళ్ళు, ఇట్లాంటి రకరకాల నాకు అనిపించేది ఇక్కడ నుంచి ఎట్లా వెళ్ళిపోవాలి, నేను నాకు నేనుగా రావాలి కానీ ఎవడో తీసుకొస్తే నేను ఎందుకు రావాలనేటువంటిది ఒక మైండ్లో ఉండేది. అందుకే నేను ప్రతిసారి ప్రకాష్ గారితో చెప్పేవాడిని, నేను ఉన్నాను ఇక్కడ, నేను మళ్ళీ వెళ్ళిపోతాను. చివరికి అసలు ఈ ఉద్యోగం వదిలేసి మళ్ళీ జర్నలిజంలోకి పోదామని కూడా అనుకున్నాను. నాకు ఇంకో భరోసా ఏమిటంటే నాకు అప్పటికి జేఆర్ఎఫ్ ఉండింది. నేను మా సోషియాలజీ డిపార్ట్మెంట్లో ఇవాళ మా మిత్రులు కూడా వచ్చారు, ఉన్నారో వెళ్ళిపోయారో తెలియదు, రామ్మోహన్ మిత్రులు అందరూ. నేను మొత్తము ఉస్మానియా యూనివర్సిటీ సోషియాలజీ డిపార్ట్మెంట్లో మొట్టమొదటి జేఆర్ఎఫ్ క్యాండిడేట్. సో నాకు ధైర్యం ఉండేది, ఎక్కడ పోయినా కూడా 3000 రూపాయలు వస్తుంది అనేటువంటి ధైర్యం కూడా నాకు ఉండేది. సో ఫైన్, అటువంటి ఒక అభద్రత లాగా వరంగల్లో 2-3 రకాల అభద్రతలు, అదొక అభద్రత. ఇందాక ప్రకాష్ అన్నాడు రోజుకు 3 సార్లు ఎంక్వైరీ చేస్తాడు చక్రపాణి ఎక్కడున్నాడు కనుక్కోండి నేను, ఎందుకంటే అక్కడ ఏ పోలీసుడు ఎవరిని పట్టుకుపోతారో తెలియని వాతావరణం. చాలామంది ఇట్లాంటివి మాట్లాడిన వాళ్ళందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయిన టైంలో నేను హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళాను. సో అటువంటి టైంలో నాకు మళ్ళీ హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. నేను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి మళ్ళీ, అంటే నిజంగా కూడా పొగరు కాకపోతే ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం అసిస్టెంట్ పిఆర్ఓ వదిలేసి పోయిన 2 ఏళ్ల లోపల మళ్ళీ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు వరంగల్లో కూడా ఆయన చెప్పినటువంటి వారం రోజుల పాటు నన్ను వెళ్ళొద్దనేటువంటి వీడ్కోలు సమావేశాలు కాదు, అవి ఓదార్పు సమావేశాలు జరిగింది. ప్రకాషే చాలా వాటిని హోస్ట్ చేసిన. ఇవన్నీ జరుగుతున్నటువంటి టైంలో ఫైనల్గా జయశంకర్ గారు పిలిచి, నిన్ను నేను రిలీవ్ చేయట్లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు అవసరం ఇక్కడ అని చెప్పారు.
సార్ అట్లాగా సార్ అంటే ఆయన ఏం చేశారంటే, లేదు లేదు నువ్వు ఆలోచించుకో, నీకు చాలా తొందరపాటులో ఉన్నావు, నువ్వు వరంగల్లో ఉంటే నీకు మంచి పేరు వస్తుంది, నువ్వు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి పోతే నువ్వు ఒక డెస్క్ జాబ్ చేయాల్సి వస్తుంది, స్వేచ్ఛ ఉండదు, మాట్లాడే అవకాశం ఉండదు. అసలు 84 మంది 85 మందిని సెలెక్ట్ చేశాను నేను, the best టీచర్గా నీ వాయిస్ ప్రతి ఒక్కరికి అందుతున్నది కాబట్టి నువ్వు ఇక్కడ ఉండాలని. ఆయనకు ఆ చనువు ఉంది కాబట్టి సరే ఆయన ఒప్పిద్దాం అనుకుని, లేదు సార్ నాకు వారమే ఉంది టైం అంటే, వెంబడే బషీరుద్దీన్ గారు ఇక్కడ వైస్ ఛాన్సలర్, బషీరుద్దీన్ గారికి ఫోన్ చేసి ఆయనకి ఎక్స్టెన్షన్ ఇవ్వాలని అడిగారు. రామయ్య గారు వచ్చారు పొద్దున. సరే అది చెప్పారు కానీ నాకు నమ్మకం లేదు బషీరుద్దీన్ ఎక్స్టెన్షన్ ఇస్తాడో లేడో, నాకు ఉద్యోగం పోతుందేమో అనుకుని నేను ప్రకాష్ దగ్గర రోజు కూర్చునేవాడిని. ఒకసారి అక్కడికి ఫోన్ చేయండి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి, అసలు ఎక్స్టెన్షన్ ఇస్తున్నారా లేదా అని. ఆయన కూడా చేయకపోయేది, ఎందుకంటే ఇక వీసీ గారు చెప్పినారు కదా వద్దులే అన్నట్టుగా ఆయన కూడా అనుకున్నాను. ఒకసారి బాగా గొడవ చేస్తే ఆయన రామయ్య గారికి ఫోన్ చేశారు. ఇక్కడ రామయ్య గారికి ఫోన్ చేసి లక్ష్మారెడ్డి నుంచి అది తెప్పించారు. మొత్తానికి ఆర్డర్ అక్కడికి 3 నెలలు టైం ఇచ్చాడు నాకు ఆలోచించుకోండి. బహుశా యూజీసీ చరిత్రలో, యూనివర్సిటీల చరిత్రలో ఎవరికి కూడా జాయిన్ అయ్యే డేట్ అయిపోయిన తర్వాత 3 months ఎవరు టైం ఇయ్యరు. నాకు యూనివర్సిటీ అట్లా టైం ఇచ్చింది. I thank professor Bashiruddin గారు, ఈక్వల్లీ నో ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఆయన కూడా నెక్స్ట్ వీక్ వరంగల్ వచ్చారు. ఇద్దరు వైస్ ఛాన్సలర్లు నా ముందు. సరే జయశంకర్ గారేమో చాలా నిదానంగా చెప్తుంటారు, లేదు చక్రపాణికి ఇక్కడ అవసరము ఉంటే బాగుంటుంది అట్లా. నో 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 నో, ఖచ్చితంగా చక్రపాణి హైదరాబాద్కు రావాల్సిందే, నేను కావాలనే సెలెక్ట్ చేసుకున్నాను, ఆయనకి ఎడిటింగ్ తెలుసు, రైటింగ్ తెలుసు. ఇట్లా బషీరుద్దీన్ గారు, ఇవి రెండు నాకు ఒక గొప్ప ప్రోత్సాహకాలు, మెడల్స్గా నేను భావిస్తున్నాను. అట్లా భావించి ఇక్కడికి 30 సంవత్సరాల కింద నేను వచ్చాను. వరంగల్లో 2 సంవత్సరాలు పనిచేసి ఈ 30 సంవత్సరాలలో ఈ యూనివర్సిటీకి వచ్చిన ప్రతి వైస్ ఛాన్సలరు నేను గర్వంగా చెప్తాను ఇవాళ, నా సలహా లేకుండా, నన్ను అడగకుండా, అట్లీస్ట్ నా ఒపీనియన్ తీసుకోకుండా ఏ వైస్ ఛాన్సలరు ఏ నిర్ణయం తీసుకోలేదు. వాళ్ళకు నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను వారందరికీ కూడా నేను ఇవాళ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఏ పని చెప్పినా ఏ వైస్ ఛాన్సలర్ అడ్డు చెప్పలేదు. నేను ఇదే ఇది ఉండి ఇదే ప్లేస్లో ఉండి మా రమణయ్య మాట్లాడుతున్నాడు, రమణయ్య ఉన్నాడో లేదో ఉంటే రావాలా, ఇక్కడ తెలంగాణ మీద ఒక మీటింగ్ పెట్టిన, అప్పటికి తెలంగాణ వాసన కూడా లేదు, తెలంగాణ ఆలోచన కూడా లేదు. అటువంటి టైంలో ఒక 200 మందితోటి రోజుకు గంటలు గంటలుగా కూడా ఇచ్చేసి 3 రోజుల పాటు అల్లంనారాయణ కూడా ఆ మీటింగ్లకి వచ్చినాడు. అక్కడి నుంచి మొదలుపెట్టి తెలంగాణ ఉద్యమం ఫ్రేమ్ చేసినప్పుడు కానీ ఎప్పుడైనా కూడా అనేక యూనివర్సిటీకి విరుద్ధమైన కార్యక్రమాలు కూడా నేను ఇక్కడి నుంచి చేశాను. దాన్ని కూడా వాళ్ళు చూసి చూడనట్టుగా అనుమతించినారు. అక్కడి నుంచి డైరెక్ట్గా నేరుగా నక్సలైట్ల చర్చల సందర్భంగా అయితే ఒక టైంలో నేను అప్పుడు రిజిస్ట్రార్గా కూడా ఉన్నాను. విచిత్రం ఏంటంటే చర్చలు జరిగిందన్న ఆ ప్రాసెస్ అంతా మేము 2 సంవత్సరాల ముందు నుంచి చేసుకుంటూ వచ్చాం. పీస్ ఇనిషియేటివ్ అని ఒకటి స్టార్ట్ చేసాం. పీస్ ఇనిషియేటివ్ నేను కన్వీనర్ని. దానిలో తారకం గారు, ఏవికే ప్రసాద్ గారు, వి హనుమంతరావు గారు జర్నలిస్టు, ఇట్లా చాలామంది ఉన్నారు. హరగోపాల్ గారు, వీరందరిది సిసిసి వేరు. పీస్ ఇనిషియేటివ్ డైరెక్టర్ క్షేత్రస్థాయికి వెళ్ళి పొలిటీషియన్స్ తోటి డిస్కషన్ చేసి వాళ్ళని చర్చలకు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారితో. అట్లా నాకు బాగా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం, ఆ చొరవతో ఆయనకు కావలసినటువంటి ఒక మిత్రుని ఇక్కడ వైస్ ఛాన్సలర్గా చేసినప్పుడు నేరుగా వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి, ఫలానా రామచంద్రం గారు వస్తున్నారు, నువ్వు అక్కడ రిజిస్ట్రార్గా ఉంటేనే ఆయన అక్కడ ఉండగలుగుతారు. ఎందుకంటే మా యూనివర్సిటీకి కొంత ఆంధ్ర యూనివర్సిటీ అనే పేరు ఉండింది, కొంత నాయుడు యూనివర్సిటీ అనే పేరు ఉంది. బయట ఉండే వాళ్ళకి రకరకాల ఒపీనియన్స్ ఉన్నాయి. వీటన్నిటిని తట్టుకోవాలంటే మామూలు ఒక ఇది ఉండదు అని అన్నప్పుడు ఇదే లింబాద్రి గారు ఆయన ప్రతినిధిగా వచ్చి నా దగ్గరికి, మా గురువు గారు వస్తున్నారు, నువ్వు రిజిస్ట్రార్ ఉంటే తప్ప ఆయన రాడు అని. నిజానికి I'm really thankful to this university and Professor D Ramachandram garu for offering me registrar's position. That was my first administrative position at very young age, just 39 years probably, I become the registrar of this university for roughly 40 years. 40. సరే, ఫైన్. యూనివర్సిటీలో రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు ఇవాళ హరగోపాల్ గారు అన్నారు, ఎందుకు ఇంత కింది స్థాయి ఎంప్లాయీస్తో ఇంత అనుబంధం ఉంది చక్రపాణి? ఈ స్టేట్లో, ఉమ్మడి స్టేట్లో టైం స్కేల్ అని ఇంట్రడ్యూస్ చేసింది ఈ యూనివర్సిటీ. నేను రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు ఒక ఎడ్యుకేషన్ మినిస్టరు ఇదే హాల్లో పక్క హాల్లోనో వచ్చినప్పుడు మేము చిన్న ఐడియా ఇస్తే ఆయన ఛాంబర్కి పిలిపించుకొని మొత్తం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే, అంటే ఎంప్లాయీస్ని నువ్వు రెగ్యులరైజ్ చేయలేనప్పుడు వాళ్ళకి ఈక్వల్ స్కేల్ ఇచ్చి ఈక్వల్ గౌరవం ఎట్లా ఇవ్వచ్చు అనేటువంటి ప్రతిపాదన ఇంకా నా సిస్టంలో ఉంది. నిన్న మొత్తం ఫైల్స్ చూస్తున్నప్పుడు అది చేసిన తర్వాత దాదాపు 200 మంది, 250 మంది ఎంప్లాయీస్ మా దగ్గర అయిన తర్వాత మిగతా అన్ని యూనివర్సిటీస్లో అది చేసుకుంటూ పోయాను. నేను 1 ఇయరే ఉన్నాను. మా లక్ష్మీప్రసాద్ చెప్పినాడు, ఒక 16 బిల్డింగ్లు 13 బిల్డింగ్లకు ఫౌండేషన్ వేసినాం. దాదాపు ఫౌండేషన్ స్టోన్ మీద, దాని ఇనాగరేషన్ మీద కూడా అంటే 12 మంత్స్లో దాదాపుగా 10 + 10 17 buildings, 12 buildings, 13 buildings 12 మంత్స్లో కంప్లీట్ చేసాం. మా దగ్గర ఇంజనీరింగ్ బ్రాంచ్లో మా మిత్రులు వెళ్ళిపోయినట్టున్నారు. జూనియర్ సీనియర్ అనే సంబంధం లేకుండా ఒక్కొక్కళ్ళకు 3-3 బిల్డింగ్లు, అంటే అన్నీ ప్రసాద్ ద్వారానే పోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మీరు హ్యాండిల్ చేయండి అని కూడా ఆ ఫ్రీడమ్ ఇచ్చి చేసినాం. అంటే అంత అవుట్ ఆఫ్ the way పోయినా కూడా నన్ను ఎవరు ఏమనలేదు యూనివర్సిటీలో. పైగా ఇంత అభిమానించినారు. నిజంగా కూడా నేను యూనివర్సిటీ నాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని కానీ, యూనివర్సిటీ నాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని కానీ, ఈ యూనివర్సిటీ ఎవరో అన్నారు నా వల్ల యూనివర్సిటీకి పేరు వచ్చింది. నేను నిజంగానే కొంత అహంకారిని కానీ మరీ అంత అహంకారిని కాదు. యూనివర్సిటీ వల్ల నాకు పేరు వచ్చింది, యూనివర్సిటీ వల్ల నాకు గౌరవం వచ్చింది, యూనివర్సిటీ వల్లనే ఎవరైనా నాయకత్వం మొన్న కూడా ఎవరంటే ఎవడు పుట్టుకతో కత్తి పట్టుకొని పుట్టాడు. మనిషికి కత్తి అవసరం ఏర్పడినప్పుడే కత్తిని కనిపెట్టినాడు, అంతవరకు కత్తి లేదు. మనిషి రాయితో సంభాళించుకునేటప్పుడు రాయితోటే హ్యాండిల్ చేసుకోగలిగినాడు. అంటే మా 30 సంవత్సరాల ప్రయాణంలో ఈ సమాజం నుంచి, ప్రపంచం నుంచి కత్తి పట్టుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి కత్తి పట్టుకో. కొన్నిసార్లు కత్తి పట్టుకోవడం కాదు, మేమే కత్తులమైన అటువంటి దశ కూడా ఫేస్ చేసినాం. కాబట్టి గొప్పతనం అంతా నాది, నేనే యూనివర్సిటీని అంత మా వెంకటయ్య గారు కూడా చాలా అలంకారాలు అట్లా వాడినాడు. కానీ మనమంతా ఈ మొత్తం యూనివర్సిటీ తీర్చిదిద్దినటువంటి అశేష లక్షల మంది, దగ్గర దగ్గర 10 లక్షల మంది విద్యార్థులకు మనం ప్రతినిధులుగా ఉన్నాం. మా పాఠాలను ఎంతమంది చదువుకున్నారు. ఈ యూనివర్సిటీ అటువంటి అవకాశాలు ఇచ్చింది, విపరీతమైన రాసే అవకాశం ఇచ్చింది. నేను సగర్వంగా చెప్తాను, ఒక 70 లెసన్లు వివిధ ఫ్యాకల్టీలలో, వివిధ డిపార్ట్మెంట్లలో నా పేరుతో వచ్చాయి ఇక్కడ. నేను ఆ రకంగా బషీరుద్దీన్ రుణం తీర్చుకున్నాను అనుకున్నాను నేను. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలోనే అన్నాడు, చక్రపాణి బాగా రాయగలుగుతా. ఇంటర్వ్యూలో నిజానికి వైస్ ఛాన్సలర్ మన ముందట మాట్లాడరు, కానీ ప్రొఫెసర్ బషీరుద్దీన్ ఎక్స్పర్ట్స్ తోటి చెప్పినాడు, నాకు ఈయన కావాలి, ఇట్లాంటి వాడు కావాలా, చక్రపాణి రాయగలుగుతాడు కాబట్టి నాకు కావాలి. ఎస్ సార్, మీరు ఇందాక చెప్పినట్టుగా ప్రకాష్ గారితో పనిచేశాను, రామచంద్రన్ గారితో పనిచేశాను, చాలామందితో పనిచేశాను. కానీ నేను ఎప్పుడూ నా తలను వంచలేదు. నాకు తెలుసు నేను తల వంచితే ఏమవుతుందో, కాబట్టి నేను ఎప్పుడు తలెత్తుకొని ఉండాలని అనుకున్నాను. అది కొంతమందికి పొగరు అనిపించవచ్చు, కొంతమందికి ఆరోగెన్స్ అనిపించవచ్చు, కొంతమందికి ఇంకొకటి అనిపించవచ్చు, కొంతమంది ఏమనిపిస్తే నాకేమి, నేను ఎట్లున్నాను అనేది నాకు చాలా ముఖ్యం, నేనేం చేస్తున్నాను అనేది నాకు చాలా ముఖ్యం. కాబట్టి నేను అట్లా ఉండడమే ghanta chakrapani. అది మీరు గమనించినారు. నాకు పొరపాటున నువ్వు అని వస్తుంది మా సీతన్నను, అది మీరు గమనించినారు. మీరు గమనించినారు కాబట్టి నేనేమిటో మీకు అర్థమైంది. అది క్రమక్రమంగా అందరికీ అర్థమైంది. ఇప్పుడు 60 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవాళ మీరు అన్నట్టుగా ఊరికే కొంతమంది మిత్రులకు అనౌన్స్ చేయడం కోసం ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ ఒక 200-300 మందితోటి చేస్తే వాళ్ళు ఒక్కొక్కరు రాస్తున్నటువంటి చూస్తున్నప్పుడు నాకే భావోద్వేగం కలుగుతున్నారు. మీరు మాట్లాడిన ఎవరైనా సరే పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ పొద్దున మాట్లాడిన వాళ్ళలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడితే నాకు అసలు బాధేసింది, అంటే దుఃఖం వచ్చింది. అట్లాంటి వాళ్ళ నుంచి ఇప్పుడు మార్నింగ్ కోదండరామ్ మాట్లాడినప్పుడు అదే, ఎందుకంటే దాదాపు 40 సంవత్సరాలు కలిసి ప్రయాణం చేసినాం. ముఖ్యంగా ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీకి నాతో పాటు 40 ఏళ్లలో 30 ఏళ్లలో పనిచేసి రిటైర్ అయ్యి ఇవాళ చాలామంది 400 మంది, 400 వచ్చి ఉంటారు కానీ 400 మంది మా పాత ఎంప్లాయీస్ అందరూ వచ్చారు. ఈ అన్నిటితో పాటుగా ఒక వారం రోజుల నుంచి ఇక్కడ నన్ను ఊరేగిస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఇది చేసి మన ఎవరో అంటున్నారు, మా మధ్యాహ్నము మా రాఘవరెడ్డి ఎవరో జోక్ చేస్తున్నారు, ఫుల్ భోజనము ఇట్లా ఇట్లా జరిగిపోతుంది. ఇవన్నిటికీ మించి మా రమణ శ్రీనివాస్ మా sociology head of the department, అదేవిధంగా మా రమణ 2 రోజులు ఒక అద్భుతమైనటువంటి సెమినార్ని నిర్వహించినారు. దాంట్లో 2 రోజుల పాటు మొత్తం మా సోషియాలజీలో ఉన్న అందరినీ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇవాళ మొత్తము సెంట్రల్ యూనివర్సిటీ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉంది, ఎస్వి ఇక్కడే ఉంది, ఎస్కే ఇక్కడే ఉంది, ఉస్మానియా ఇక్కడే ఉంది. ఉస్మానియా వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ నాకు అక్కడ వాళ్ళ డిపార్ట్మెంట్లో కూడా చేస్తున్నారు. కాకతీయ యూనివర్సిటీ ఇక్కడే ఉంది, కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మని. అంటే ఒక రాష్ట్రం రెండు రాష్ట్రాలలో కూడా ఇంత ఒక రకమైనటువంటి ఒక మంచి భావనను తీసుకొచ్చినందుకు మా ఇద్దరు సోదరులు శ్రీనివాస్ని, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ అండ్ డాక్టర్ రమణను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ మొత్తానికి ఈ 30 ఏళ్లలో నాకు ఆడిందే ఆట పాడిందే పాటగా చేసినందుకు మీ యూనివర్సిటీ మొత్తానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much, thank you. అట్లాగే చాలా శ్రమ కోర్చి మా జీవన్ అక్కడి నుంచి ఒక పెద్ద రాయలసీమ ముఠానంతా వేసుకొని వచ్చినాడు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
మా అక్క పిల్లలు, మా చెల్లె, అదేవిధంగా వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు ఇక్కడ. మీరందరూ చెప్పినట్టుగా నేను ఎప్పుడు పుష్ప ప్రజెన్స్ని కానీ పుష్పకు సంబంధించిన కాంట్రిబ్యూషన్ కానీ నేను ఎప్పుడు మర్చిపోయి ఉండను, లేను. నేను చాలామంది చెప్పాను లాస్ట్ వీక్, ఇది రిపీటేషన్ అవుద్దని చెప్పలే. ప్రకాష్ నాకు ఒక ఉద్యోగం మాత్రమే, కాకతీయ యూనివర్సిటీ కేవలం ఉద్యోగం మాత్రమే ఇచ్చింది నాకు, అంటే జీతం మాత్రమే ఇచ్చింది. కానీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నాకు జీతంతో పాటు జీవితం కూడా ఇచ్చింది. ఎందుకంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నేను చేరిన తర్వాత మా వెంకటయ్య గారు, మా ప్రొఫెసర్, సీనియర్ ప్రొఫెసరు, ఏదో ఒక స్పాట్ వాల్యుయేషన్ వచ్చినప్పుడు అంతకుముందే నా గురించి అన్నీ అడిగి నాకు తీసుకెళ్ళి పుష్పని పరిచయం చేసినాను. ఆ రోజు నుంచి ఇవాళ వరకు ఇది కూడా మేము 30 years celebrate చేసుకోబోతున్నాం త్వరలో మా జర్నీని. ఈ 30 ఏళ్లలో ఆమె సహకారం లేకుండా నేను లేను అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సహకారమే కాదు, నేను తెలంగాణ మూమెంట్లో మార్నింగ్ మీరందరూ మార్నింగ్ టీవీలు ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ తాగి టీవీ చూస్తున్న టైంకి నేను టీవీలో ఉండేవాడిని. మీకంటే 2 గంటల ముందే నేను టీవీకి వెళ్ళేవాడిని, టీవీలో ఉండేవాడిని. అప్పుడు మీరు నన్ను చూసేటువంటి వారు. నేను టీవీలో ఉండి మిమ్మల్ని హాయిగా నేను ఏదో వాడిని దీన్ని తిట్టుకుంటూ ఉండే టైంలో ఆమె మా పిల్లల్ని రెడీ చేసుకొని తీసుకెళ్ళి వాళ్ళని స్కూల్లో వదిలేసి మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకు. Hats off Pushpa, thank you so much. And she also equally competent professor in her own field. I'm so proud of you. రెండోది నా బిడ్డ Ameya and my son Rahul Milind. వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు మేము వాళ్ళను ఇట్లా ఉండాలనేది చెప్పకుండానే వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసేలాగా they are growing. వాళ్ళను నేను చాలా మిస్ అయ్యాను నిజానికి, వాళ్ళు నన్ను చాలా మిస్ అయ్యారు. అందుకే వీలైనప్పుడల్లా దాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంటారు నాతోటి. Really I got a wonderful family. Thank you, thank you my children, thank you very much. మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతసేపు 10 గంటల దాకా ఉన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ఆ కార్యక్రమంలో చివరిగా నాకు 5 సెకండ్స్ మాత్రమే. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, నేటి సన్మాన గ్రహీత అయినటువంటి ghanta chakrapani గారికి, అదేవిధంగా చక్రపాణి గారిని సన్మానించడానికి చక్రపాణి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని పంచుకోవడానికి వచ్చినటువంటి గౌరవనీయులు బండ ప్రకాష్ గారికి, మన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ సీతారామారావు గారికి, రిజిస్ట్రార్ డాక్టర్ ఏవిఆర్ఎన్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, చక్రపాణి గారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, ఆత్మీయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.